ఆశాపథ్ ఆశ యొక్క మార్గం కర్ణాటక రాష్ట్ర అసంఘటిత కార్మికులు మహిళా హక్కుల మండలి అధ్యక్షురాలు అనితా తాయ్, Dr Maya GPT సృష్టికర్త మరియు డిజిటల్ రోగి కేంద్రీకృత ఆరోగ్య సంరక్షణలో మార్గదర్శకురాలు డాక్టర్ కడియాలి శ్రీవత్స సహకారంతో కర్ణాటకలో ప్రారంభించిన శక్తివంతమైన కొత్త చొరవ. వీధి వ్యాపారులు, గృహ కార్మికులు, వీధి క్లీనర్లు, మాన్యువల్ కార్మికులు, రైతులు మరియు విచారంగా ఉన్న ఒంటరి తల్లులకు, ముఖ్యంగా చదవడం లేదా వ్రాయడం రాని వారికి సాధికారత కల్పించడానికి ఇది నా పుట్టినరోజు బహుమతి. Dr Maya GPT app ద్వారా మీరు ఫోన్లో మాట్లాడటం నేర్చుకుంటారు మరియు ఫోన్లో ఆంగ్లంలో వ్రాసిన పత్రాలను పొందుతారు మరియు ఏ భాషలోనైనా వ్రాసిన పత్రాలను స్వీకరిస్తారు మరియు తప్పుల గురించి ఫిర్యాదు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. అవినీతిపరులైన అధికారులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేసి రోగులను వేధించే రోజులు మరియు దుర్బల పెద్దలు మరియు పిల్లలను ఆపాలి. ఇది మనం విస్మరించిన మహమ్మారి మరియు ఇప్పుడు ఆశాపత్ ఈ వ్యాప్తిని ఆపగల శక్తిని కలిగి ఉంది. ఇది కర్ణాటకలో ఆరోగ్య సంరక్షణ, అనారోగ్యంతో మరియు దుర్బలంగా ఉన్న పెద్దలు మరియు పిల్లలకు ఆశాకిరణం. మాట్లాడటం వలన మీరు అధికారుల నుండి వచ్చే లేఖలను అర్థం చేసుకోవచ్చు, వాట్సాప్, SMS లేదా ఇమెయిల్ ద్వారా సందేశాలను పంపవచ్చు మరియు ఆరోగ్య సంబంధిత ప్రశ్నలు అడగవచ్చు. వాయిస్ టు టెక్స్ట్ శిక్షణ తద్వారా వారి మాటలు శక్తివంతమైన సందేశాలుగా మారవచ్చు. సందేశాలు మరియు ఇమెయిల్ బేసిక్స్ తద్వారా వారు వైద్యులు, యజమానులు మరియు ప్రభుత్వ అధికారులతో కమ్యూనికేట్ చేయవచ్చు.
అనితకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను కడియాలి శ్రీవత్స, పూజారి, వైద్యుడు, రచయిత, దార్శనికుడు మరియు మీ కుటుంబాన్ని, మిమ్మల్ని మరియు ఆరోగ్య కార్యకర్తలను రక్షించడానికి Dr Maya GPT సృష్టికర్తను. కర్ణాటకలో అనారోగ్యంతో మరియు దుర్బలంగా ఉన్న పెద్దలకు, ముఖ్యంగా మహిళలు మరియు పిల్లలకు సాధికారత కల్పించడం అనే నా కలను సాకారం చేసుకోవడానికి నాకు సహాయం చేసినందుకు నేను ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇది ఆరోగ్యం గురించి మాత్రమే కాదు, ఇది ఒక విప్లవం, చాలా కాలంగా విస్మరించబడిన వారికి స్వరం, గౌరవం మరియు శక్తిని అందించడానికి ఒక ఉద్యమం. ఆరోగ్యకరమైన, సంతోషకరమైన, మరింత సమగ్రమైన, స్వావలంబన కలిగిన సమాజాన్ని నిర్మించడంలో మాతో చేరండి. నిందించడం, అడగడం, యాచించడం మరియు నిరసన తెలపడం ఆపండి. దుష్ట వ్యక్తులు ప్రపంచాన్ని నాశనం చేయరు, కానీ ఏమీ చేయకుండా వారిని చూసే మీలాంటి వ్యక్తుల ద్వారా ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నారు. ప్రార్థన చేయడం ఆపండి, అర్పించడం ఆపండి మరియు దేవుడు లేదా మా నాయకులు మీ జీవితాన్ని రక్షిస్తారని మరియు మారుస్తారని ఆశిస్తున్నాను. మీకు ఉన్న మరియు అవసరమైన ఏకైక సంపద మీ ఆరోగ్యం అని గుర్తుంచుకోండి. మా నాయకులు ధనవంతులను మరియు వారు సేకరించిన నిల్వ చేసిన సంపదను రక్షించడంలో బిజీగా ఉన్నారు, మీ లేదా నా సంపద కాదు, ఎందుకంటే మాకు ఏమీ లేదు.
ఆరోగ్యం లేకుండా మనం జీవించలేము, సంపాదించలేము, ఆహారం ఇవ్వలేము లేదా మా కుటుంబాలకు మద్దతు ఇవ్వలేము. నాయకులు వారు సేకరించిన నిల్వ చేసిన సంపదను రక్షించడం కొనసాగించనివ్వండి. నా జ్ఞానాన్ని, అనుభవాన్ని పంచుకుంటానని మరియు మీ జీవితాన్ని శాశ్వతంగా మారుస్తానని నేను హామీ ఇస్తున్నాను. మీ ఆత్మను నమ్మండి మరియు నమ్మండి. నేను చేయగలిగేది మిమ్మల్ని ప్రేరేపించడమే తప్ప దాతృత్వం లేదా డబ్బును అందించడం మరియు మీ స్వేచ్ఛా సంకల్పాన్ని జయించడం కాదు. జ్ఞానం మీకు అవసరమైన సాధనాలతో మిమ్మల్ని శక్తివంతం చేస్తుంది, డబ్బు సంపాదించగలదు మరియు మీ గొంతును ఉపయోగించడంలో మీకు సహాయపడుతుంది. ఆశాపథ్ ప్రతి స్త్రీ ఎదగడం, మాట్లాడటం మరియు ప్రకాశించడం నేర్చుకునే ప్రదేశం. దయచేసి మాతో చేరండి, మాకు మద్దతు ఇవ్వండి మరియు కర్ణాటకలోని ప్రతి స్త్రీ మరియు ఆమె పిల్లలు ఆనంద కన్నీళ్లు పెట్టుకోవాలనే మా కలను సాకారం చేసుకోవడంలో మాకు సహాయపడండి.
మీరు మమ్మల్ని వ్యక్తిగతంగా కూడా సందర్శించవచ్చు, మీ సమస్యను చర్చించవచ్చు మరియు మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోవడానికి మీకు ఏమి అవసరమో చర్చించవచ్చు. 9620177632కు వాట్సాప్ ఉపయోగించి కాల్ చేయండి లేదా సందేశం పంపండి. ధన్యవాదాలు.